హాయ్ అండి, నేను మీ మాధవిని. ఈరోజు మన రెసిపీ కమ్మటి saggubiyyam senagapappu payasam అండి. మీరు దేవుడికి నైవేద్యంగా పెట్టాలన్నా లేదా ఎప్పుడైనా మీకు స్వీట్ తినాలనిపించి payasam చేసుకోవాలన్నా ఒక్కసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా రుచిగా కమ్మగా ఉంటుంది. అలాగే ఆరిన తర్వాత కూడా payasam మరీ ఎక్కువ చిక్కబడకుండా ఇదే విధంగా ఉండేటట్లు కరెక్ట్ కొలతలతో చెప్తాను. ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి. మరి రండి తయారీ విధానాన్ని చూపిస్తాను. ఈ payasam చేసుకోవడానికి ముందుగా నేను ఇక్కడ ఒక బౌల్లోకి ఒక టీ గ్లాస్ దాకా saggubiyyam తీసుకుంటున్నాను. అలాగే ఇంకొక బౌల్లోకి హాఫ్ టీ గ్లాస్ కంటే కొద్దిగా తగ్గించి పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. మీరు హాఫ్ గ్లాస్ పచ్చిశనగపప్పు అయినా తీసుకోవచ్చు. ఇప్పుడు ఇవి రెండు కలిపి ఒక రెండు సార్లు నీట్గా కడగండి. కడిగిన తర్వాత ఇవి మునిగేంత వరకు నీళ్లు పోసి ఒక గంట నానబెట్టండి. ఇలా నానబెట్టడం వల్ల పచ్చిశనగపప్పు saggubiyyam బాగా నాని మనకి తొందరగా ఉడుకుతాయి. అందుకని ఒక గంట నానబెట్టుకోండి. ఇప్పుడు అవి నానేలోపు వేరొక గిన్నెలోకి ఒక హాఫ్ లీటర్ పాలు పోసుకొని పాలని బాగా మరగనివ్వండి. నీళ్లు పోయొద్దండి, డైరెక్ట్గా పాలని మరిగించుకొని పక్కన పెట్టుకోండి. అప్పుడు బాగా చిక్కగా అవుతాయి పాలు. చిక్కటి పాలు అయితేనే పాయసానికి బాగుంటుంది. నాకు పాలు మరిగాయి, స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు చూడండి, ఒక గంట తర్వాత చూపిస్తున్నాను మీకు saggubiyyam నానే చూడండి. ఈ విధంగా బాగా నానితే తొందరగా ఉడికిపోతాయి. పెసరపప్పు కూడా బాగా నానింది చూడండి. ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని దీంట్లో మూడు గ్లాసులు నీళ్లు పోసుకోండి. మూడు గ్లాసులు కరెక్ట్గా సరిపోతాయండి. మనం ఇంట్లో మంచినీళ్ళు తాగే గ్లాసులు ఉంటాయి కదా, ఆ గ్లాస్ తోటి మూడు గ్లాసులు నీళ్లు పోసుకోండి. ఈ నీళ్లు సుమారుగా ముప్పావు లీటర్ దాకా ఉంటాయండి. ఈ నీళ్ళల్లో ముందుగా నానబెట్టుకున్న పచ్చిశనగపప్పును వేసుకొని ఉడికించుకోవాలి. పచ్చిశనగపప్పులో ఉన్న నీళ్లు మొత్తం తీసేసి ఉట్టి పప్పు వరకే వేసుకొని ఉడికించుకోండి. పచ్చిశనగపప్పు ఉడకడానికి కాస్త టైం పడుతుంది. saggubiyyam మనం నానబెట్టాం కాబట్టి తొందరగా ఉడుకుతుంది. అందుకని ఫస్ట్ పచ్చిశనగపప్పుని సగం వరకు ఉడికించుకొని తర్వాత saggubiyyam వేసుకుంటే saggubiyyam ఉడికేలోపు పచ్చిశనగపప్పు కూడా పూర్తిగా ఉడికిపోతుంది. అందుకని ఫస్ట్ పచ్చిశనగపప్పును ఉడికించాలి. అలాగే పప్పు ఉడికించుకునేటప్పుడు ఇలా పైన నురగలాగా వస్తుంది కదా, ఆ నురగ మొత్తాన్ని తీసేసి పప్పును ఉడికించుకోండి. ఇప్పుడు పప్పు అనేది సగం వరకు ఉడికిందండి. నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పలుకుగా ఉడకాలి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు saggubiyyamni వేసుకోండి. saggubiyyam ఉడికేలోపు పప్పు కూడా బాగా ఉడికిపోతుంది. ఇలా saggubiyyam మొత్తం వేసుకున్న తర్వాత మధ్య మధ్యలో కలుపుతూ saggubiyyamni బాగా ఉడకనివ్వండి. ఇప్పుడు పప్పు saggubiyyam రెండు బాగా ఉడికిపోయాయండి. చూడండి, బాగా ఉడికాయి కదా. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు బెల్లం వేసుకోవాలి. బెల్లం ఎంత వేసుకుంటారో అంటే మీరు ఏ గ్లాస్తో అయితే saggubiyyam కొలుచుకుంటారో అదే గ్లాస్ తోటి రెండు గ్లాసులు బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అంటే బెల్లాన్ని తురిమి ఇలా గ్లాస్తో కొలుచుకొని వేసుకోండి. మీడియం స్వీట్గా ఉంటుందండి. లేదు కొద్దిగా స్వీట్ ఎక్కువ కావాలి అనుకునే వాళ్ళు బెల్లం ఇంకొద్దిగా ఎక్కువ వేసుకోండి. ఇలా బెల్లం మొత్తం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి ఇలా కలుపుకుంటూ బెల్లాన్ని పూర్తిగా కరిగించి ఒక రెండు నిమిషాలు ఉడికించండి. బెల్లం వేసిన వెంటనే మీకు కాస్త పలచగా అయినట్టుంటుంది. తర్వాత ఉడికిన తర్వాత కొద్దిగా చిక్కబడుతుందండి.
ఇప్పుడు చూడండి, బెల్లం పూర్తిగా కరిగి ఒక రెండు నిమిషాలు ఉడికించానండి. ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీన్ని కాస్త చల్లారనివ్వండి. ఇప్పుడు ఇది కాస్త చల్లారిందండి. మరి ఎక్కువ చల్లారాల్సిన అవసరం లేదు, కొద్దిగా చల్లబడితే సరిపోతుంది. ఎందుకంటే మరి ఎక్కువ వేడి మీద మనం పాలు పోసామనుకోండి, బెల్లం కదా, ఒక్కొక్కసారి పాలు విరిగిపోతాయి. అందుకని కొద్దిగా చల్లారిన తర్వాత పాలు పోసుకుంటే విరగకుండా payasam బాగుంటుంది, టేస్ట్ చక్కగా వస్తుంది. ఈ పాలు మనం ముందుగా కాచి చల్లారబెట్టుకున్న పాలండి. ఈ పాలను కూడా నేను మొత్తం పోయలేదు, ఒక ఫోర్ హండ్రెడ్ ఎంఎల్ దాకా పోసానండి. payasam ఇంకొద్దిగా పల్చగా కావాలి మీకు అనుకుంటే మొత్తం పాలు పోసుకోండి. ఇలా పాలు కూడా పోసి కలిపి ఈ గిన్నెని పక్కన పెట్టేసి స్టవ్ పైన మరొక ప్యాన్ పెట్టుకొని దీంట్లో రెండు టేబుల్ స్పూన్ల దాకా నెయ్యిని వేసుకోండి. ఈ నెయ్యి కరిగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని వేయించుకోండి. ఈ payasam లో ఎండు కొబ్బరి ముక్కలు టేస్ట్ బాగుంటాయి. ఒకవేళ మీకు వద్దనుకుంటే స్కిప్ చేసేయండి. ఈ ఎండు కొబ్బరి ముక్కలు వేయించుకునేటప్పుడు దీంట్లోనే ఒక టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు కూడా వేసుకొని వేయించుకోండి. ఇవి ఇలా లైట్గా కలర్ మారేంత వరకు వేగిన తర్వాత దీంట్లో ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు ద్రాక్షను కూడా వేసుకొని వేయించుకోండి. మీకు ఇంకా కావాలి అంటే బాదం పప్పులు కూడా వేసుకొని వేయించుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ ఇలా వేగిన తర్వాత వీటిలన్నింటినీ ఈ payasam లో వేసుకోండి. నెయ్యితో సహా వేసుకోండి. అప్పుడే మీకు ఈ నెయ్యి ఫ్లేవర్ తోటి payasam చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఆఖరణ మంచి ఫ్లేవర్ కోసం హాఫ్ టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకొని మొత్తం బాగా కలిపేసుకున్నారంటే saggubiyyam senagapappu payasam రెడీ. ఈ payasam ఆరిన తర్వాత కూడా మీకు గట్టిపడదండి, ఇదే విధంగా ఉంటుంది. ఒక్కసారి నేను చెప్పిన ఈ కొలతలతోటి ఈ payasam న్ని ట్రై చేసి చూడండి, ఎంత కమ్మగా ఉంటుందో మీకే అర్థమవుతుంది. దేవుడికి prasadam గా పెట్టాలన్నా లేదా మీరు ఎప్పుడైనా payasam తినాలన్నా ఒక్కసారి ఈ payasam న్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.